నమస్సుమాంజలు. Ramman vastu ప్రేక్షకులకు, జ్యోతిష ప్రేక్షకులకు, న్యూమరాలజీ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు ముఖ్యంగా వాస్తులో, Ramman వాస్తులో ముఖ్యంగా తూర్పు మూత గురించి తెలియజేస్తున్నాను. తూర్పు సరిహద్దు మూత, తూర్పు సరిహద్దు మూత, ఈ రెండు విషయాల గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఇది గృహం. ఈ గృహానికి కారు పార్కింగ్ కోసమో, లేకపోతే పశువుల కోసమో, లేకపోతే సామాన్ల కోసమో, దేనికోసమో ఇక్కడ ఒక షెడ్ వేశారు. ఈ షెడ్ వేయటం మూలాన ఏమైందంటే ఇక్కడ తూర్పు మూతపడింది. అంటే తూర్పు మూతపడటం అంటే అర్థం ఏమిటి అని అంటే, మామూలుగా తూర్పు ఆగ్నేయం వదిలిపెట్టారు, తూర్పు ఈశాన్యం వదిలిపెట్టారు. ఈ రెండు వదిలిపెట్టి ఇక్కడ షెడ్ వేశారు, కన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఇది మూతపడింది అని అర్థం. అంటే తూర్పు మూతపడితే ఏమవుతుంది అని అంటే దీనివలన మగ సంతానం మీద మరి చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అంతేకాకుండా పిల్లల ఆటపాటల్లోనూ ఆరోగ్యం మీద చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. పిల్లలు చురుగ్గా ఉండరు, మందమతులుగా ఉంటారు. ఏదైనా అవయాలకు ఎఫెక్ట్ కూడా కలగవచ్చు. ఆర్థిక నష్టాలు మరి అలాంటివి జరగవచ్చు. మరి తర్వాత కష్టాలు కూడా సంభవించవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క తూర్పుకి వేయడం వల్ల పురుషులకు కలిసి రాదు. తూర్పు భాగం అనేది పురుషులది కాబట్టి పురుషులకు కలిసి రాదు, ఆడవాళ్ళకి కొంత ఉపయోగపడవచ్చు. కాబట్టి ఈ విధంగా మరి అందరూ బాగుండాలంటే ఈ తూర్పు కన్స్ట్రక్షను చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈశాన్యము, ఇంటికి ఈశాన్యం పెరుగుతూ ఉంది, ప్లస్ ఆగ్నేయం పెరుగుతూ ఉంది. ఈ పెరుగుదల కంటే ఇది కీడు చేస్తుంది బాగా. ఆగ్నేయం ఇంటికి పెరుగుదల అనేది బాగా కీడు చేస్తుంది. అలాగే కొంతమంది ఇక్కడ కన్స్ట్రక్షన్ లేకపోయినా కూడాను ఏం చేస్తుంటారంటే మరి రాళ్ళు, రప్పలు, చెత్త చెదారము, తర్వాత స్టాకు ఇవన్నీ పెడతా ఉంటారు. ఇలా పెట్టినా కూడాను మరి అది కూడా ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి అంతేకాకుండా ఒక గృహం ఉంది, ఉత్తరం రోడ్డు ఉంది ఇక్కడ. ఈ ఉత్తరం రోడ్డు గృహాన్ని పంచుకున్నారు.
అన్న ఒక్కెళ్ళి వచ్చేసింది, తమ్ముడు ఒక్కెళ్ళి వచ్చేసింది. అప్పుడు ఈ అన్నకి తూర్పు అనేది ఉండదు, ఎందుకంటే మధ్యలో గోడ ఉంది కాబట్టి, ఒకే ఇంటిని పంచుకున్నారు కాబట్టి, ఉమ్మడి గృహాన్ని పెంచుకున్నారు కాబట్టి ఈ అన్నకి ఈ తూర్పులో గృహం ఉండదు, తూర్పు హద్దు అనేది మూతపడుతుంది. కాబట్టి ఆ విధంగా అతనికి కూడా ఎఫెక్టు జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క తూర్పు మూతపడకుండా చూసుకోవాలి. అలాగే గృహాన్ని పంచుకున్నా కూడాను ఈ తూర్పు సరిహద్దు మరి మూత లేకుండా ఉండాలి. అని అంటే దానివల్ల ఏంటి అంటే దీన్ని గృహాన్ని ఇలా కట్ చేసుకొని మధ్యలో స్పేస్ ఇచ్చేసి మరి ఈయన గృహం ఈయనకి, ఈయన గృహం ఈయనకి డివైడ్ చేసుకోవడం చాలా ఉత్తమం. అలా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఉంచుకున్నట్టయితే ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలు ఏమేమి ఉన్నాయో అంటే మగపిల్లల మీద ప్రభావం చూపిస్తుంది, మగపిల్లల మీద ప్రభావం చూపిస్తుంది, తర్వాత మగవారి మీద ప్రభావం చూపిస్తుంది, ఆర్థిక నష్టాలు కలుగుతాయి, అష్ట కష్టాలు కలుగుతాయి, తర్వాత ప్రమాదాలు కూడా జరగవచ్చు, అనారోగ్యాలు కలగవచ్చు, ఇలాంటివన్నీ కూడాను జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి తూర్పు మూతపడకుండా చూసుకోవడం, పంచుకునేటప్పుడు ఈ తూర్పు లోపం లేకుండా పంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలనేటువంటిది నా భావన. అంతేకాకుండా వాస్తు మీద నేను 2 పుస్తకాలు రాశాను. ఒకటి మరి ప్రథమ వాస్తు తెలుసుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి అనేటువంటి ఒక భాగాన్ని రాశాను. అలాగే రెండవ భాగాన్ని కూడా వాస్తు తెలుసుకోండి, మీ యొక్క మరి జీవితాన్ని మార్చుకోండి అని చెప్పేసి రెండవ భాగం కూడా రాశాను. కావలసిన వారు ఫోన్ చేసి ఈ పుస్తకాలకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ చేయండి, దయచేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much.